అందంగా ఉండడం ఆ అమ్మాయికి ఇబ్బందిగా మారిందా? ఆమె అందమే ఆమెకు శాపంగా మారిందా? ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న కుంభమేళా ప్రపంచవ్యాప్తంగా భక్తులను ఆకర్షిస్తుంది. ఈ మహత్తరమైన వేడుకకు వచ్చిన లక్షలాది భక్తుల మధ్య ఓ పూసలు అమ్ముకునే అమ్మాయి అనుకోకుండా సోషల్ మీడియాలో స్టార్గా మారింది. ఇండోర్కు చెందిన 16 ఏళ్ల monalisa bhosle తన నీలి కళ్ళతో, స్వచ్ఛమైన చిరునవ్వుతో, అమాయకత్వంతో నెటిజన్స్ను ఎంతగానో ఆకట్టుకుంది. మోనాలిసాకు సంబంధించిన ఒక చిన్న వీడియో అనుకోకుండా viral అవడంతో ఆమె జీవితంలో భారీ మార్పులు వచ్చాయి. దాంతో ఆమెను సోషల్ మీడియా ఓవర్ నైట్లో సెన్సేషన్గా నిలిపింది. నెటిజన్లు ఆమెను ప్రేమగా బ్రౌన్ బ్యూటీ అంటూ ప్రేమగా కామెంట్స్ చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఇప్పుడు monalisa గుర్తింపును పొందడం ఆమె కుటుంబానికి ఆనందకరమైన విషయమే. కానీ అదే సమయంలో ఈ ప్రాచుర్యం ఆమె కుటుంబానికి ఇబ్బందులను కూడా తెచ్చింది. కుంభమేళకు వచ్చిన యూట్యూబర్లు, భక్తులు ఆమె దగ్గరకు చేరుకుని సెల్ఫీలు తీసుకోవడం, వీడియోలు తీశారు. దీంతో ఆమెకు వ్యాపారాన్ని చేయడంలో ఆటంకంగా మారింది. ఈ పరిస్థితులు తీవ్రవడంతో ఆమె తండ్రి ఈ వ్యవహారానికి ముగింపు పలకాలని నిర్ణయించారు. కుంభమేళలో బ్రతుకు తెరువు కోసం వచ్చిన ఈ కుటుంబానికి వ్యాపారం చేయలేకపోవడంతో మోనాలిసాను ఇంటికి పంపించాల్సి వచ్చింది. monalisa ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో viral కావడంతో పేదింటి అమ్మాయి జీవితం ఇలాంటి పరిణామాలకు ఎదుర్కోవడంపై నటిజన్లు మిశ్రంగా స్పందించారు. ఒకవైపు కొందరు monalisa స్టార్గా మారడాన్ని ప్రోత్సహిస్తుండగా మరికొందరు ఈ ప్రాచుర్యం ఆమె జీవితానికి సమస్యలు తెచ్చుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి సోషల్ మీడియాలో ప్రస్తుతం monalisa trending గా మారింది.